ఎస్ఐ ఎస్కేప్, లంచం తీసుకుంటుండగా పట్టుకునేందుకు ACB స్కెచ్, అధికారుల రాకను పసిగట్టి తప్పించుకున్న సబ్ ఇన్స్పెక్టర్. జగిత్యాల జిల్లా రాయికల్లో ACB దాడులు చేయగా ఓ పోలీస్ అధికారి తప్పించుకున్నట్టు స్థానికంగా చర్చ సాగుతుంది. ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి పట్టుకున్న ఓ ట్రాక్టర్ రిలీజ్ విషయంలో ఎస్ఐ బాధితులను డబ్బులు డిమాండ్ చేసినట్టు సమాచారం. ఇందుకోసం ఓ మీడియేటర్ ద్వారా 25,000కు బేరం కుదురగా బాధితులు ACB అధికారులను ఆశ్రయించారు. ఈ క్రమంలో ఎస్ఐని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకునేందుకు ACB అధికారులు మీడియేటర్ ద్వారా ఎస్ఐకి డబ్బులు ముట్టజెప్పేందుకు నిన్న రాత్రి 11 గంటల సమయంలో ఠాణాకు వెళ్లారు. అయితే స్టేషన్ బయట వాహనాలను గమనించిన ఎస్ఐ ACB అధికారులు వచ్చారని గమనించి అక్కడి నుంచి వెళ్లిపోయినట్టు తెలిసింది. దీంతో అధికారులు మధ్యవర్తిని అదుపులోకి తీసుకొని వెళ్లారు. ఎక్కడ ఇది జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని అక్కడ ఒక స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ ఎవరైతే ఉంటారో అక్కడ ఉసుక ట్రాక్టర్లు అక్రమంగా రవాణా జరుగుతుందని చెప్పేసి వాటిని పట్టుకున్నాడట. అయితే వాటిని రిలీజ్ చేయాలని అంటే 25,000 లంచం ఇస్తే తప్పితే నేను రిలీజ్ అయ్యా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడితే రాత్రి 11 గంటలకు వాళ్ళని రమ్మని చెప్పిండట. మరి వాళ్ళు ఏం చేసిర్రు, ACB అధికారులను ఆశ్రయించారు. సార్ గిట్లా ఎస్ఐ గిట్లా పట్టుకున్నాడు, మరి మమ్మల్ని బెదిరిస్తా ఉన్నాడు, 25,000 లంచం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి ఆ ఎవరైతే ఆ బాధితులు ఉంటారో ఆ ట్రాక్టర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ACB అధికారులను ఆశ్రయించారట. ACB అధికారులు ఏం చేసిర్రు, మరి ఎస్ఐకి మీరు డబ్బులు ఇవ్వరు, మేము మీ దగ్గరనే ఉంటాం, రెడ్ హ్యాండ్ గా ఎస్ఐని పట్టుకుందాం అని చెప్పేసి ప్లాన్ ప్రకారం స్కెచ్ చేస్తే ఆ స్కెచ్ గమనించిన, అంటే ఆ స్టేషన్ ముందు వాహనాలు ఆ రాత్రి గమనించిన ఎస్ఐ ఏం చేసిండు, నన్ను పట్టుకోవడానికి ACB అధికారులు వచ్చారని చెప్పేసి గమనించిన ఎస్ఐ ఎస్కేప్ అయిందట. ఇక్కడ మనకు క్వశ్చన్ మార్క్ కనబడతా ఉన్నది కదా, ఎస్ఐ ఎస్కేప్ అయిందని చెప్పేసి. అయితే ఎక్కడున్నాడో తెలియదట, ఆయన కోసం పోలీసులు గాలిస్తా ఉన్నారు. అయితే ఎవరైతే మీడియేటర్ గా వ్యవహరించిరో ఈ డబ్బుల విషయంలో అతన్ని పట్టుకొని ACB అధికారులు వెళ్ళుదట. మనకు అక్కడ స్థానికంగా తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. మరి అక్కడ ఏం జరిగింది, ఎస్ఐ ఎలాంటోడు, అసలు అక్కడ విధులు ఎట్లా నిర్వహిస్తాడు, ఏంది అని చెప్పేసి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
హలో రాకేష్, బాగున్నావా?
హలో బాగున్నా, బాగున్నారన్నా?
బాగానే ఉన్నాం. ఎక్కడున్నావు?
అన్న ఏదో ఇంటి దగ్గర ఉన్నానా.
ఇంటి దగ్గర ఉన్నారా?
అన్న.
అయితే మార్నింగ్ నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త అనేది చక్కర్లు కొడతా ఉన్నది, మీ మండలానికి సంబంధించింది.
అన్న.
ఇది అక్కడ రాయికల్ మండలంలోని ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఎవరైతే ఆ ఎస్ఐ ఉంటారో ఆ ఎస్ఐ ఉసుక ట్రాక్టర్లు పట్టుకొని వాళ్ళను 25,000 లంచం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసినట్టు, వాళ్ళు ACB అధికారులను ఆశ్రయించినట్టు, ACB అధికారులు వచ్చారని చెప్పేసి ఆ ఎస్ఐ ఎవరైతే ఉంటారో పరారైనట్టు ఒక వార్త చక్కర్లు కొడతా ఉన్నది. మనకు దిశ ఆఫ్టర్నూన్ పేపర్లో కూడా ఈ వార్త మనకు ప్రధానంగా కనపడతా ఉన్నది. ఎంతవరకు ఈ విషయం వాస్తవం? అసలు ఎస్ఐ ఎలాంటోడు, అక్కడ విధులు ఎలా నిర్వర్తిస్తుండే, అక్కడ మరి ప్రజలతో ఎలా ప్రవర్తిస్తుండే ఎస్ఐ?
ఎస్ఐ ముందన్న ఎస్ఐ చాలా సిన్సియర్.
ఎందులో, డ్యూటీలోనా?
డబ్బులు తీసుకున్నట్ల
ఆహాహా, డబ్బులు తీసుకున్నట్లు చాలా సిన్సియరా?
చాలా సిన్సియర్. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి అది న్యాయం కానీ అన్యాయం కానీ దానికి సంబంధం లేదు. ఎవరు ఎక్కువ డబ్బులు తీసుకో అయితే వాళ్ళకు వాళ్ళ కోసం చాలా సిన్సియర్ గా కష్టపడతారు
న్యాయం చేస్తాడు ఇక. ఏది డబ్బులు ఇచ్చిన వాళ్ళకు.
డబ్బులు ఇచ్చిన వాళ్ళకు కూడా. అట్లా.
ఆహా. అయితే డబ్బులు ఇచ్చిన వాళ్ళకు పనిచేస్తాడు ఎస్ఐ. అంటే గతంలో ఏమన్నా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయా?
డబ్బులు ఇచ్చిన వాళ్ళకి మాత్రం.
అంటే ఇట్లాంటివి ఏమన్నా జరిగినట్టు, ఈ ఉసుకే కాకుండా ఇంకేమన్నా?
ఆ ఉన్నాయట ఉన్నాయట. చాలా మంది ఇక్కడ వాళ్ళ ద్వారా నష్టపోయిన వాళ్ళు చాలా ఇలా ఇంతకుముందు ఇన్న మాట్లాడుకుంటారు.
ఏ ఎస్ఐ ద్వారానా?
వాళ్ళని కొన్ని ఫ్యామిలీలోనే చాలా ఇబ్బంది పెట్టిండు.
ఏది ఫ్యామిలీలోనే?
ఫ్యామిలీకి ఫ్యామిలీస్లోనే.
ఆహా. ఏ విషయంలో? ఈ డబ్బుల విషయంలోనైనా?
అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ న్యాయం ఉన్నా వాళ్ళకి అపోజిట్ వాళ్ళు డబ్బులు ఇచ్చారంటే వాళ్ళ న్యాయం లేకున్నా వాళ్ళకి కరెక్ట్.
ఆహా. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళ కోసం కొట్లాడతాడు ఇక.
అట్లా. అంతే అంతే అంతే. అట్లా ఉంటది అన్నట్టు. సార్ బాగా సిన్సియర్.
సార్ దగ్గర న్యాయంగా పోతే పని జరగదేమైతే.
సార్ దగ్గర డబ్బులు ఇస్తే పని జరుగుతుంది. లేదు నువ్వు ఇయ్యలేదు, నాది అన్ని నేను లీగల్ గా ఉన్నా, నేను చట్ట ప్రకారం పోతా అంటే ఆ స్టేషన్ మెట్లెక్కిచ్చి నెలల తరబడి తింపుతాడు తప్ప నీకు న్యాయం జరగది.
తిప్పి తిప్పి చెప్పులు అరిగిపోవాలా ఇక.
ఆ కేసుని కూడా చెప్పులు అరగాలి, చెప్పులు అరగాలి. మనం తిరిగి తిరిగి వాళ్ళ కాళ్ళు మొక్కుతాం అన్నా గానీ ఆ కేసును కూడా ముందడికి జరగకుండా దాన్ని కాపాడతాడు.
అంతే.
అంతే.
ఈయన వేసుకున్న కాకి బట్టలకు విలువ తెలియదు, ఆయన కూర్చున్న కుర్చీకి విలువ తెలియదు.
అంటే ఆ కాకి బట్టలు వేసుకున్నదే డబ్బులు దుబ్బడానికి అంతే.
ఆయన అంతేనా? ఈయన ఈ ఉద్యోగం ఎంచుకున్నదే ఈ ఇట్లా అక్రమంగా సంపాదించుకుంటుందికా?
ఆ వేసిందే దీనికోసం అంతే అంతే. డబ్బులు ఇస్తేనే సార్ దగ్గర, మన సార్ దగ్గర పని అవుతుంది. బాగా సిన్సియర్గా ఇస్తాడు డబ్బులు ఇచ్చిన వాళ్ళకు. అట్లా ఉంటాయి సార్ది.
ఈయనకు న్యాయం, ధర్మం, చట్టం ఏం తెలియదు ఇక. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్లకు న్యాయం, వాళ్ళకే చట్టం, వాళ్ళకే ధర్మం.
ఏం అవసరం లేదు. అంతే అంతే.
ఆహాహా. అయితే ఆ వ్యాపారులతో ఎట్లుంటారు ఇప్పుడు? మండలం అంటే అక్కడ వ్యాపారాలు కూడా ఉంటాయి కదా, ఇలా షాపులు పెట్టుకున్న వాళ్ళు.
అంటే ఆల్రెడీ అందరూ అనుకుంటారు ఇట్లా ట్రాక్టర్లు ఒకటి ఒకటి నడిసాయి కదా, మొరం కొట్టుడు ఇట్లా ఉంటాయి కదా. వాళ్ళ ఇప్పుడు దొరికింది కూడా అంటారు కదా, దాంట్లోనే అంటారు కదా.
ఏదో అక్రమంగా ఉసుక తరలిస్తున్న ట్రాక్టర్లు పట్టుకొని డిమాండ్ చేసిండట.
అదే అదే. ప్రతి ఒక్క అంతే ఇక ఏది నడిచినా ఆయనకు కమిషన్ వెళ్ళాలి అంతే.
అంతేనా?
కమిషన్ వెళ్ళాలి.
కమిషన్ల కింగ్ అన్నట్టు సార్ అయితే.
అట్లయితే ఇక ఇక అట్లా స్పీడ్ ఇక మొత్తం హై స్పీడ్ ఇక అది.
సారా?
అబ్బా అట్లా ఉంటేనే పని, అవి ఉంటేనే అవి నడుస్తాయి. ఏదన్నా వేసుకోవాలి.
అయితే చాలానే ఉన్నాయి ఆరోపణలు సార్ మీద అయితే.
ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే మనం చాలా
సారు స్పీడ్ అర్థమైంది. సార్ ఏసీబీ అధికారులు స్కెచ్ చేస్తే ఆ స్కెచ్ నుంచే తప్పించుకొని పారిపోయిందంటే సారు మామూలు స్పీడ్ కాదు అయితే.
అదే అదే. ఇక మీరు అర్థం చేసుకోవాలన్న. ఇక చూసిరు కదా acb ఇప్పుడు ఏదో పరారులు ఉన్నారు అది సోషల్ మీడియాలో మీరు అన్నట్టు చూసిన మారి నేను కూడా.
సర్కిల్ అవుతుంది కదా మొత్తం ఇట్లా.
అవునవును. ఇక ఈయన దగ్గరికి పోతే న్యాయం ఏం జరుగుతుంది ఇక మనం ఇక
జరగది. అట్లా చెప్తున్నా, నా కొన్ని కుటుంబాలనే ఏళ్ల నుంచి ఇబ్బంది ఇట్లా నెలల నుంచి ఇబ్బంది పెడుతుండట.
ఇబ్బందులు పెట్టిండా?
అట్లా ఈడ మాట్లాడుకుంటారు.
సార్ మొత్తం కంట్రోల్లో పెట్టుకున్నాడేమో అక్కడ వ్యాపారులను, ఈ దందాలను అన్నింటినీ కంట్రోల్ పెట్టుకొని కమిషన్ లేనిదే ముంగటి కోది కావచ్చు, సార్ పర్మిషన్ లేనిదే.
అంతే ఆడ.
అయితే సార్ను పట్టుకోవాల్సింది, అయితే పట్టుకొని సస్పెండ్ చేస్తేనే కరెక్ట్ ఉంటుండే. ఇలాంటి వాడు ఉద్యోగానికి కూడా.
అంతే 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 అన్న. ఇప్పుడు చాలా మంది ఇట్లా ఇబ్బంది పెట్టుడు అనేది కరెక్ట్ కాదు కదా.
అవునవును.
ఆడ న్యాయానికి అన్యాయానికి లేదు విలువ, ఓన్లీ డబ్బుకున్నది అంతే.
సార్ దగ్గరనా? సరే బని Rakesh, okay, thank you so much.
Okay okay అన్న.
Okay okay. అక్కడ మనకు స్థానికంగా తెలిసిన వ్యక్తిని అడిగితే కూడా ఆయన ఏం చెప్తుండంటే, ఎవరు వెళ్ళినా అని కూడా, అంటే పోలీస్ స్టేషన్కి ఇప్పుడు అనేక సమస్యల మీద వెళ్తూ ఉంటారు కదా, ఇటు ల్యాండ్ విషయంలో కానీ, ఇటు కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఇంకేదైనా వ్యవహారాలలో పోలీస్ స్టేషన్ మెట్లెక్కితే న్యాయపరంగా సార్ వెళ్ళడట. సార్ రూటే సపరేట్ అట. ఎట్లా ఎవరైతే డబ్బులు ఎక్కువ ఇచ్చి సార్కి మర్యాదపూర్వకంగా ఉంటారో వాళ్ళ దిక్కే న్యాయంగా మాట్లాడతాడట సారు, వాళ్ళ కోసమే కష్టపడతాడని స్థానికులు చెప్తున్నమాట. చూద్దాం మరి, ఇప్పుడు పరారులో ఉన్నాడు, మరి దొరకకుండా అయితే పోతాడా? పోలీసుల అధికారుల నుంచి తప్పించుకున్న వారు ఎవరైనా ఉన్నారా? సో ఎప్పుడు దొరుకుతాడు, మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు మరి ఇలాంటి పోలీస్ ఆఫీసర్ మీద అనేది చెప్పేసి మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది.